హలో గాయ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి, మనమందరం బాగుండాలని కోరుకుంటా ఉన్నాను. ఇక్కడ బ్లాగ్లోకి వెళ్ళిపోతానైతే ఇంక పిల్లల కోసం లంచ్ బాక్స్లోకి అయితే ఎగ్ మ్యాగీ అయితే చేస్తూ ఉన్నాను. ఎగ్ మ్యాగీ ఇంకా ఇది కన్నా మన విపి నూడిల్స్ అయితే బాగుంటాయి. ఇది వేరే తెచ్చిండు అనమాట. ఇంకా అది ఇట్లా అదేమో కలర్ వస్తుంది, ఇది కలర్ రాదనమాట. అయినా తినొద్దు పిల్లలు, అస్సలే వింటలేదు. 3 డేస్ నుంచి నాకు బాక్స్లోకి మ్యాగీ కావాలి, ఖచ్చితంగా మ్యాగీ కావాలి, నాకు ఖచ్చితంగా అదే కావాలి, నాకు ఏది పెట్టినా ఇట్లా అలుగుతుంది అనమాట. ఇంకా నాకు మ్యాగీ కావాలని చెప్పేసి ఇంకా అట్లనే కూర్చుంది స్వీట్ అయితే. ఇక సరే చెప్పి ఒక్కరోజు తింటుంది ఇంకా అని చెప్పేసి ఇవైతే తెప్పించిండు అనమాట. తెప్పించేసి ఇంకా ఎగ్ మ్యాగీ క్యారెట్ వేసి ఇంకా అన్నీ వేసి చేసేసిన. ఇంకా వాళ్ళ బాక్స్లోకి పట్టంగా ఇంకొక వాళ్ళకి చెరినేస్తే మార్నింగ్ అయితే టిఫిన్ లెక్క తినేసిళ్ళు ఇంట్లోనే. మళ్ళీ 10 o'clock అయితే తినేస్తారు. ఇంకా టిఫిన్ ఎక్కడ అయితే అదైతే పెట్టేస్తూ ఉన్నాను. ఇంకోటి వచ్చేసి మళ్ళీ రైస్ అయితే చేయాలి. రైస్ అయితే పెట్టేసిన. ఇది పెట్టేసినాక రైస్ చేద్దామని చెప్పేసి ఇంకా రైస్ అయితే పెట్టేసిన అనమాట. ఇది పెట్టాలి మళ్ళీ 2 బాక్సులు, మార్నింగ్ ఒక బాక్సు, మధ్యాహ్నంకి ఒక బాక్స్ అనమాట. ఇంకా అందులో వేయమని చెప్పేసి కటోర్లో అయితే తీసుకొచ్చిళ్ళు. ఇంక ఇందులో వేసినవి మిగిలితే వాళ్ళకి వేసిస్తే తింటారనమాట ఇంటికాడ కూడా. ఇంకా తినేసి పిల్లల్ని అయితే తినేసి పంపాలి. ఇప్పుడు ఇంకా అసలు ఎండాకాలమే రాలే, ఎండలు ఘోరంగా కొడుతున్నాయి, మామూలుగా కొట్టట్లేదు అనమాట. పిల్లల్ని అయితే మార్నింగ్ తినిపించి పంపండి. స్కూల్కి వెళ్ళే పిల్లల్ని అయితే, వ్యాన్కి వెళ్ళే పిల్లల్ని అయితే ఖచ్చితంగా వాళ్ళంటే మార్నింగ్ వెళ్తారు కదా. ఈ ఊర్లలో వెళ్ళే పిల్లలు, మన గవర్నమెంట్ వెళ్ళే పిల్లలు అయితే కొద్దిగా 9 o'clock వెళ్తారు కాబట్టి తినేసి వెళ్తారు. కానీ స్కూలు వ్యాన్లలో వెళ్ళే పిల్లల్ని, మార్నింగ్ వెళ్ళే పిల్లలకైతే ఇప్పుడైతే తినబెట్టి పంపండి. ఇంకా అక్కడైతే అవైతే బాక్స్లో అయితే పెట్టేస్తూ ఉన్నాను. ఇద్దరికైతే బాక్స్లో పెట్టేసి తర్వాత ఇంకా వాళ్ళకు చిన్న చిన్న కట్టర్లో వేసేస్తే ఇంకా వాళ్ళు తినేస్తారు. ఇంకా అన్నం ఏమన్నా పెట్టాలంటే ఇంకా చెప్పుతలేరు. మళ్ళీ ఇంకా వాళ్ళని అడిగి అన్నం కూడా ఏం రైస్ పెట్టమంటారో ఇంకా రైస్ అయితే పెట్టేయాలన్నమాట. ఇక్కడైతే ఈవినింగ్ వచ్చేసి బీట్రూట్ చపాతీ అయితే చేస్తూ ఉన్నాను, చూడండి. బీట్రూట్ చపాతి అయితే చేస్తూ ఉన్నాను. పిండి అయితే కలిపేసాను ఇప్పుడే. బాగుంది కదా కలర్. పిండి అయితే చేసేసి చపాతీలు అయితే రెడీ చేద్దాం.
బీట్రూట్ చపాతి రెడీ అయిపోతుంది. ఇంకా ఆయిల్ అయితే పోసేసిన, అయితే రెడీ అవుతుంది. పిల్లలు పక్కింటి పిల్లలు అల్లరి చేస్తున్నారు. చూడండి ఎంత మంచిగా వచ్చిందో, సూపర్ టేస్ట్గా ఉంటుంది. ఇదే ఫస్ట్ టైం నేను కూడా ట్రై చేయడం. ఒక చిన్న చిన్న బుడగలు వచ్చేస్తున్నాయి చూడండి. ఇట్లా పెడితే పిల్లలకు కూడా హెల్తీ మంచిగా అందుకని చెప్పేసి చేస్తూ ఉన్నాను. చూసారా, ఈ పింక్ కలర్ ఈ కలర్ సూపర్ కాంబినేషన్, సూపర్ ఉంది. టేస్ట్ ఎట్లుంటుందో మరి తెలియదు, ఫస్ట్ టైం చేస్తున్నా. నేను అన్నీ చేసినాక కూడా చూపెడతాను మీకు. ఇట్లా బీట్రూట్ తినని వాళ్ళు ఇట్లా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇంకెక్కడైతే చపాతీ అయితే చేయడం అయితే అయిపోయింది. చాలా బాగున్నాయండి, సూపర్గా ఉన్నాయి టేస్ట్ అయితే. ఎట్లుంటాయో అని నేను కూడా చాలా భయపడ్డా. ఫస్ట్ టైం నేను కూడా చేయడం, ఎట్లుంటాయో ఏందో అని భయపడ్డా. కాకపోతే సూపర్ ఉన్నాయి, టేస్ట్ అయితే చాలా బాగున్నాయి. చపాతీలు ఇక్కడనే ఉంది నార్మల్గా. ఇంక ఇక్కడైతే బీట్రూట్ మార్కెట్ నుంచి అయితే తీసుకొస్తే అసలు తింటలేరు పిల్లలైతే. అందుకని చెప్పేసి ఇట్లా చేద్దామని చెప్పేసి ఐడియా వచ్చింది. ఇంకా అందుకని చెప్పేసి ఇంకా బీట్రూట్ చపాతి అయితే మంచిగా చేసేసిన. మంచిగా వస్తే రావో అని భయపడ్డా ఫస్ట్ అయితే. అమ్మో ఈ పిండి ఖరాబ్ అవుతుంది కావచ్చు అని మస్తు భయపడ్డా. కాకపోతే మంచిగా వచ్చినాయి చపాతీలు అయితే. ఇంకా పిల్లలు ఇట్లా అట్లా తినరు కదా కర్రీస్ వండితే, ఇంకా అందుకని చెప్పేసి ఐడియా వచ్చి ఇట్లా చేస్తే ఒక్కొక్క చపాతీ అయితే తినేసిళ్ళు అనమాట. మంచిగా ఉన్నాయి చపాతీలు, బీట్రూట్ చపాతీలు అయితే. అండ్ మీకు కూడా నచ్చితే మీకు కూడా చేసుకోండి ఒకవేళ. ఇంకా తర్వాత వచ్చేసి ఇది మార్నింగ్ అనమాట. అయితే బాక్స్లోకి ఇడ్లీ పెట్టాలని అడిగిన. ఇడ్లీ వేడే రోజు ఒకటి తీసుకెళ్తారా, వద్దు, నిన్న మ్యాగీ తీసుకెళ్ళి, మొన్న దోశ చిన్న దోశలు తీసుకెళ్ళిళ్ళు. అయితే ఇడ్లీ పెడతానంటే ఇడ్లీ వద్దు అని అన్నారనమాట పిల్లలు. సరే అని చెప్పేసి మరి చిన్న చిన్న దోశలు వేయాలా, చిన్న చిన్న గుంట పొంగనాలు వేయాలా అంటే చిన్న చిన్న గుంట పొంగనాలు అని చెప్పేసి అన్నారనమాట. ఇది ఈరోజు అనమాట. మ్యాగీ తీసుకెళ్ళింది నిన్న. అయితే చిన్న చిన్న వేయమంటే సరే అని చెప్పేసి ఇంకా నేనైతే చిన్న చిన్న గుంట పొంగనాలు అయితే వేసేసిన. వాళ్ళు తినడానికైతే నార్మల్గా దోశ వేసి ఇచ్చిన. కొన్ని ఫ్రూట్స్ ఉంటే ఇంకా ఆయన అయితే అక్కడైతే ఫ్రూట్స్ అయితే తెంపుతూ ఉన్నాడు అనమాట. అదే గ్రేప్స్ అవైతే బాక్స్లో పట్టుకెళ్తానని చెప్తే అవి ఉంటాయి కదా, అవి తెంపి ఒక ప్లేట్లో అయితే వేస్తూ ఉన్నాడు. తర్వాత ఇంకా చిన్న చిన్న గుంట పొంగనాలు అయితే అయినాయి అన్నమాట. ఆ గుంట పొంగనాలు కూడా తీసి ఇంకా వాళ్ళ బాక్స్లో అయితే పెట్టేయాలి. ఇంకా అవి పెట్టేసినాక అన్నం అయితే పెట్టేయాలి. ఈరోజు వీడియో అయితే ఇంతే. బాయ్.